ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి అక్టోబర్ ఐదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి రాశి రాశి అందే సంచరిస్తున్నటువంటి రాహు ఒక విధంగా రాశ్యాధిపతి కూడా అవటం వల్ల ఈ రాహు పూర్వభాద్ర నక్షత్రం మీద సంచరిస్తున్నాడు. అంటే గురువు యొక్క నక్షత్రం సంచరించడం, గురువు మనకి ధన లాభాధిపతి అవుతున్నాడు. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి శని కొన్ని కుటుంబ చికాకులు కలిగించినప్పటికీ కూడా ఎట్ ప్రజెంట్ శని కూడా పూర్వభాద్ర నక్షత్రం మీద సంచరిస్తూ గురువు యొక్క ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది. అందువల్ల ఆర్థిక పరంగా కొద్ది కాలంగా ఉన్నటువంటి చికాకులు తొలగే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా మీకు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఈవెన్ గురువు కూడా మీకు పంచమ స్థానంలో ఉంటూ పదకొండవ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. గురువు కూడా తన స్వనక్షత్రమైనటువంటి పునర్వసు మీరు సంచరించడం వల్ల ఆర్థిక పరంగా మీకు కొంత మీ యొక్క టాలెంట్ వల్ల అయితేనే, మీలో ఉన్నటువంటి నైపుణ్యం వల్ల, అలాగే సంతానం యొక్క సహకారం వల్ల, ఎస్పెషల్లీ మీ పూర్వపుణ్యం వల్ల కొంత ఆర్థిక పరమైనటువంటి సహకారం వచ్చే అవకాశం ఉంది. అంటే గురువు ధనకారకుడు, కంపల్సరీగా ధన సహకారం చేస్తాడు. ఏ రూపంలోనూ అవ్వచ్చు. ఈ విధంగా రావడం వల్ల కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. శని ధనస్థానంలో ఉన్నప్పుడు కుటుంబపరమైన సమస్యలు, కుటుంబానికి సరైనటువంటి ఆదాయం లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య పరస్పర భిన్నాభిప్రాయాలు, ఇవన్నీ జాతకుని చాలా మానసిక అశాంతికి కలిగజేస్తుంటాయి. ఏదో విధంగా కుటుంబానికి దూరంగా ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎంత కలుపుగా ఉందామన్నా, ఎంత బాధ్యతగా ఉందామన్నా కూడా ఏదో ఒక సమస్య కుటుంబ సభ్యుల మధ్య రావడం వల్ల కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు జాతకుని చాలా వరకు మానసిక అశాంతికి గురి చేస్తూ ఉంటాయి. అయితే దీన్ని అదృష్టంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు కుటుంబానికి దూరంగా ఏ దూర ప్రాంతంలోనో విదేశంలోనో ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తే అక్కడ సరైన సౌకర్యాలు జాతకుడికి లేనప్పటికీ కూడా ఆర్థిక పరంగా కొంత ధనాన్ని సంపాదించి కుటుంబానికి పంపే అవకాశం అది ఉంటుంది. కాబట్టి కొంతవరకు తనకు తాను కష్టపడి కుటుంబాన్ని బాగు చేయడానికి ఈ గ్రహస్థితి జాతకుడికి చాలా వరకు అనుకూలిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా కొన్ని బాధ్యతలు తప్పనిసరిగా నిర్వహించవలసి ఉంటుంది. అటువంటి బాధ్యత ఈ సమయంలో ఈ జాతకుడి పైన ఉన్నది. కంపల్సరిగా జాతకుడు వేరొక ప్రాంతానికి వెళ్ళి ఒక తక్కువ స్థాయి ఉద్యోగంలో చేరి కుటుంబాన్ని పోషించడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మాత్రమే ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా మనకి ఈ కుంభరాశిలో ఈ రాహు ఎప్పుడు కూడా ఒక పాపగ్రహం లాంటిది. అంటే ఏదో విధంగా మనం పని సాధించాలి అన్నటువంటి ఆలోచనలో కొంతమందికి పూర్వ పరిచయాల వల్ల అయితేనే, వేరే వేరే కారణాల అయితేనే ఒక విధమైనటువంటి అనైతికమైనటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది చాలా వరకు ప్రస్తుత పరిస్థితులకి ఏమాత్రం మీరు దానికి అంగీకరించిన రాబోయే రోజుల్లో దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఏదైనా ఒక దీర్ఘకాలిక వ్యాధి రావచ్చు, లేదంటే ఏదైనా ఒక ప్రభుత్వ పనిష్మెంట్కి గురవచ్చు. కాబట్టి ఎంత ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాలి తప్ప ఏమాత్రం అనైతికంగా అనైతికలుగా చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించినా కూడా శాశ్వతంగా జాతకుడికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. సో ఏదేమైనా ఈ రాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరంగా కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. గ్రహాల పరిస్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు, గ్రహాల సంచారంలో మనకి గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తున్నప్పుడు మనం తొందరగా గ్రహాల యొక్క అనుకూలత పొందాలంటే ఆ గ్రహం ఉన్న స్థానాన్ని బట్టి మనం పరిహారం చేసుకుంటే చాలా వరకు ఆ ఫలితం మనకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతానికి శని భగవానుడు మీనరాశిలో జలతత్వ రాశిలో ఉండడం వల్ల శనికి అధిదేవత అయినటువంటి శివుడికి అభిషేకం చేయడం ద్వారా మీరు తొందరగా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. శని యొక్క అనుగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అంటే శని భగవానుడికి కేవలం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్న వారే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా కంపల్సరిగా శని భగవానుని, శనీశ్వరుని పూజించవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మీరు శని భగవానుని ఈశ్వరుడికి లేదంటే డైరెక్ట్గా శని భగవానుడికి అభిషేకం చేయడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా తొందరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఒక గ్రహం అగ్నితత్వ రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మనకి ఏదో గ్రహం అనుకూలంగా లేదు, అది మేష సింహ ధనుసులోకి వచ్చినప్పుడు మీరు ఆ గ్రహానికి హోమం చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి హోమం చేయడం వల్ల, అధిదేవతకి హోమం చేయడం వల్ల తొందరగా ఆ ఫలితం మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. అదే వాయుతత్వ రాశులైనటువంటి మిథునం, తుల, అలాగే కుంభం అంటే కుంభరాశిలో ప్రస్తుతం రాహు సంచారం చేస్తున్నాడు కాబట్టి రాహుని మనం ప్రసన్నం చేసుకోవాలంటే జపం చేసుకోవడం ద్వారా, అంటే రాహు గ్రహానికి డైరెక్ట్గా జపం చేసుకోవడం కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం కానీ, అమ్మవారిని సంబంధించినటువంటి లలితా సహస్రనామం, దుర్గా స్తోత్రము ఏదో ఒకటి మీరు చదువుకోవడం వల్ల కంపల్సరిగా రాహు యొక్క అనుగ్రహం మీకు తొందరగా లభించే అవకాశం ఉంది. అదే భూతత్వ రాశుల్లో ఒక గ్రహం సంచరిస్తున్నప్పుడు కంపల్సరీగా మీరు దానాలు చేయవలసి ఉంటుంది. ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానాలు చేయడం వల్ల ఫలితం తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ పాపగ్రహాలకి కంప్లీట్గా మీరు జపం ద్వారా కానీ, హోమం ద్వారా కానీ, దానం ద్వారా కానీ మీరు ప్రసన్నం చేసుకోవచ్చు. శుభగ్రహాల్ని కేవలం ఆ శుభగ్రహాలకు సంబంధించినటువంటి అధిదేవతల్ని ఆ స్తోత్ర పారాయణ వల్ల, ఆ గ్రహానికి జపం వల్ల కంప్లీట్గా వాటిని మీరు అనుకూలంగా మార్చుకోవచ్చు. బట్ ఏదైనా కొన్ని గ్రహాలకి సులభంగా మీరు ఫలితం పొందవచ్చు. అంటే ఈ బుధుడు, ఈ శుక్రుడు, ఈ కుజుడు తొందరగా మీకు ప్రసన్నం అవడం జరుగుతుంటుంది కాబట్టి సులభంగా వాటిని మీరు శుభంగా మార్చుకోవచ్చు. అదే రాహువు, కేతువు, శని, గురువు ఒక పట్టాన మనకి అనుకూలంగా మారే అవకాశం లేదు కాబట్టి వాటికి ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా చాలా దీక్షగా చాలా ఘనంగా పరిహారం చేయవలసి ఉంటుంది. సో ఏదేమైనా గ్రహాలను మనం ఎంతగా ప్రసన్నం చేసుకుంటే మనకి జాతకం అంత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.